Praise the Lord. Hallelujah, hallelujah. స్తోత్ర మహిమ యేసయ్యకే మహిమ కలుగును గాక, ఘనత కలుగును గాక. Happy new year, happy new year, happy new year చెప్పండి. Happy new year 2026, 2026. ప్రియులారా, రెండవ దినంలోకి మనం వచ్చేసాము. మీ అందరికీ మరలా నూతన సంవత్సరపు శుభాభివందనాలు. 2026 సంవత్సరపు దీవెనలు, కృప మీకు మెండుగా కలుగునుగాక. నిండు హృదయంతో ప్రభు మనలను కాచి కాపాడి గడిచిన రాత్రంతయు గడిచిన దినమంతయు క్షేమంగా మనల్ నుంచి ఈ నూతన సంవత్సరంలో రెండవ రోజును మనకు అనుగ్రహించిన యేసుబాబుకి నిండు హృదయంతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయా, బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప నాయడ చాలునంటివే. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయా, బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప నాయడ చాలునంటివే. నీ అరచేతిలో నన్ను చెక్కుకొంటివి, నాకేమి కొదువా, ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను ఈ సంవత్సరమంతా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి నిండు హృదయముతో స్తోత్రం, స్తోత్రం చెప్దాం. కృప కలుగునుగాక, క్షేమం కలుగునుగాక, అధికమైన కృప శుభము ఈ సంవత్సరం అంతా మీకు కలుగునుగాక. మరి ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకున్న ప్రియులందరిని బట్టి యేసయ్యకే మహిమ కలుగునుగాక. స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వారిని కూడా దేవుడు ముట్టి సంపూర్ణ ఆరోగ్యమును ప్రసాదించి నూతన అవయవాలతో నా ప్రభు ఆశీర్వదించునుగాక. అలాగే వ్యాపారాలకు వెళ్తున్న ప్రియ దేవుని బిడ్డలందరినీ 2026 సంవత్సరంలో ఘనంగా గొప్పగా ఆశీర్వదించునుగాక. మరి ప్రభువును నమ్మి ఆయనను ఆరాధిస్తున్న ప్రతి ఒక్కరూ విలువగా, మహిమకరంగా, ఉన్నతంగా ఉందురుగాక. ఎత్తైన శిఖరం మీదకి మిమ్మల్ని నా ప్రభు తీసుకెళ్ళునుగాక. ఉద్యోగాలు లేని వారికి ప్రభు ఉద్యోగాలతో ఆశీర్వదించునుగాక. ఈ సంవత్సరంలో గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగించునుగాక. నూతన గృహాలు, సొంత గృహాలు, అలాగే మరి పేదరికం లేకుండా ప్రతి దినము మీకు శుభదినముగా నా ప్రభు మలుచునుగాక, మలుచునుగాక. వీటన్నింటి బట్టి దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే సంతానం లేకుండా ఉంటున్న వారి విషయంలో కూడా నా దేవుడు కృప చూపునుగాక. ఈ సంవత్సరంలోనే మంచి మీ ఒళ్ళ మరి నా ప్రభు మరి బిడ్డలను ఉంచునుగాక. అలాగే మన దేశాన్ని బట్టి, దేశ ప్రజలను బట్టి, ప్రధానమంత్రిని బట్టి, మన రాష్ట్ర ముఖ్యమంత్రులను బట్టి, దేశంలో జరుగుతున్న సేవను బట్టి, స్వచ్ఛంద సంస్థలను బట్టి, అలాగే సంఘాలను బట్టి, సంఘ కాపులను బట్టి, క్రైస్తవ నాయకులను బట్టి, జరుగుతున్న సేవను బట్టి మరి క్రైస్తవుల మీద ఎలాంటి దాడులు జరగకుండా నా ప్రభు మరి కాచి కాపాడున్నట్లు ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని, సేవకుని, అలాగే Yesayya Krupa Paricharyalu కూడా దేవుడు ఆశీర్వదించి సంవత్సరంలో నూతన ద్వారాలు తెరవాలి. నూతన ప్రాంతాల్లో కూడా Yesayya Krupa Paricharyalu సంఘాలు కట్టబడాలి. కట్టబడాలంటే బిల్డింగ్లు కాదండి, కొందరు అలా అర్థం చేసుకుంటారు. సంఘాలు అక్కడ మరి పుట్టబడాలి, పుట్టాలి. అక్కడ సంఘాలు కట్టబడాలి. సేవకులు కూడా, ఇద్దరు సేవకులు కూడా లేపబడినట్లుగా, Yesayya Krupa Paricharyalu అవసరతలన్నీ తీర్చబడినట్లుగా మా కొరకు, అలాగే సంఘం కొరకు, సహకరిస్తున్న వారి కొరకు త్రియేక దేవునికి అక్కర్లన్నీ తీర్చబడినట్లుగా త్రియేక దేవునికి, తండ్రి అయిన దేవునికి, కుమారుడైన యేసుక్రీస్తుకి, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలయ్యా, వందనాలు. అందరికి వందనాలమ్మా, వందనాలు. Praise lord. దేవుని కృప మీకు తోడైన ఉన్నగాక. అందరి వందనాలు. మరి ఈ అరుణోదయ ప్రార్థనలో ప్రభు మనకు అనుగ్రహించిన Daily Bread అంతా చూద్దామండి. ప్రకటన గ్రంథం 21 మొదటి వచనం చదువుతాను. అంతటా నేను క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయెను, సముద్రము ఇకను లేదు. అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశం మొదటి భూమియు గతించిపోయెను. మొదటి భూమి ఏంటంటే మొదటి ఆకాశం భూమి లేదంట. అంటే మొదటి జీవితం ఇక ఉండకూడదు, పాత రోత జీవితం ఇక లేదు, అంతా క్రొత్తదనమే అంట, అంతా క్రొత్తదనం అంట. ఇక నేను ఎదుగో నేను ఈ పాత ఆకాశాన్ని నేను చూడట్లేదు, పాత భూమిని నేను చూడట్లేదు, గతించిపోయాయి అన్నీ. క్రొత్త ఆకాశం కొత్త భూమిని చూస్తున్నా, అంతా కొత్తగా కనబడుతుంది నాకు. అందుకే మరి యెషయా గ్రంథంలో కూడా ఉంటుందండి, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను. అలాగే మరి ఎందులో కొరింథులో కూడా ఉంటుంది, కొరింథులో కూడా 5వ అధ్యాయం 17లో కూడా ఉంటుంది కదా, ఎవడైనా క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి. క్రీస్తులో పాత గతించెను, సమస్తమును కొత్త వాయను. క్రీస్తులో మరి సంవత్సరం నుండి క్రీస్తులో ఉంటున్నా. అయితే ఈ సంవత్సరంలో మరి నీవు పూర్తిగా క్రీస్తులో ఉండబోతున్నావు. ఆమేన్, హల్లెలూయా. నీవు పూర్తిగా, నీలో పూర్తిగా పాతంతా పోయి నూతనత్వమును కలుగునుగాక, కలగబోతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ 2026 సంవత్సరంలో నిన్ను బట్టి నీ కుటుంబంలో మరి సంతోషిస్తున్నారు. పోయిన సంవత్సరం అంతా మరి దుఃఖము, పోయిన సంవత్సరం అంతా కన్నీళ్ళు అంత కటకట పోయిన సంవత్సరం అంతా. కానీ ఈ సంవత్సరంలో నువ్వు నూతన సృష్టిగా మారబోతున్నావు. ఎందుకంటే నీ క్రీస్తులో ఉన్న ఒక వ్యక్తి ప్రమాణం చేశాడంట, కొత్త సంవత్సరం ప్రమాణం చేశాడంట, ఆ ప్రమాణం మీద నిలబడ్డాడంట. ఆ కుటుంబం అంతా కూడా మరి ఎంతో సంతోషంగా ఉంది ఆ ఇంటి యజమానిని బట్టి. మరి ఆ సంవత్సరం అంతా ఆ కుటుంబంలో దుఃఖము, ప్రతిరోజు దుఃఖం, అశుభమే. కానీ నా దేవుడు సెలవిస్తున్నాడు, నా దేవుడు సెలవిస్తున్నాడు, నా దేవుడు ఎదుగో ప్రతి దినం మీకు శుభదినమే. ఈ 2026 సంవత్సరంలో ప్రతి క్రైస్తవ కుటుంబము శుభప్రదమైన నిరీక్షణతో మరి ప్రతి క్షణం ప్రతిరోజు ఆనందంతో ఉంటున్నాయి. దేవునికి మహిమ. సంఘాలు మరి ఉత్తేజింపబడుతున్నాయి, సంఘాలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. దైవ సేవకులు ఈ సంవత్సరంలో సంతోషంగా దేవుని సేవ గొప్పగా ఆత్మలను పంట చూస్తూ అన్ని కోణాల్లో దేవుని దీవెనలు, భౌతికపరమైన దీవెనలు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో ప్రతి సేవకుడు కూడా మరి సంతోషిస్తున్న సంవత్సరము. దేవునికి మహిమ, హల్లెలూయా. ఇక సముద్రము లేదు. సముద్రము అంటే లోకం.
లోకం అంటే లోకుల్లో ఎవరుంటారు వాళ్ళందరూ మరి కనబడరంట. అందుకే నిన్న కూడా మనం చూసాం కదా, వారు బెదురు పెడతారు, భయపడతారు, మీరు భయపెట్టిస్తారు, వారు భయపడిపోతారు. దేవుడు భయపెట్టిస్తాడంట ప్రజలను. నీ ఎదుట ఎవడు కూడా నిలవడు. దేవుని కృప ఈ సంవత్సరం అంతా, ఈ రోజంతా మీకు తోడైయుండునుగాక. ఆమేన్. పరిశుద్ధుడగు తండ్రి, ఈ వాక్యమైన ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించండి. క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి, సముద్రం పాత క్రోత వెళ్ళి కనబడట్లేదు నాకు, అంత కొత్తగా కనబడుతుంది. ఎందుకనంటే క్రీస్తులో ఉన్నారు. అవును ప్రభువా, మా ప్రియులందరూ కుటుంబం ఇంటిల్లిపాది నీలో ఉందురుగాక, నూతన సృష్టిగా మార్చబడుదురుగాక. ప్రతి దినము ఈ సంవత్సరంలో 2026 సంవత్సరంలో శుభదినముగా ఉండునుగాక. యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.